అండి. పరలోకమందున్న మా తండ్రి, వాతావరణం అనుకూలంగా లేకపోయినను అనుకూలత దయచేసినందుకు స్తుతులు స్తోత్రములు తండ్రి. వాక్యం పట్ల ఆసక్తి, మీ రాజ్య వ్యాప్తి పట్ల తండ్రి వీరుకున్న భారమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు. ఈ అర్థవంతమైన తండ్రి ఈ క్రిస్మస్ వేదిక మీద పురాతనమైన సంగతులు మరొకసారి జ్ఞాపకాల్లోనికి తెచ్చుకొని మాకును మా అందరికీ తండ్రి అవసరమైన తండ్రి ఈ సంగతులను నెమరు వేసుకోవడానికి మమ్మల్ని అందరూ తండ్రి మీ ఆత్మ చేత పట్టుకోండి, నడిపించండి. మీ సహాయం మాకు అవసరం, మీ తోడు మాకు అవసరం తండ్రి. వీరికి ఎలా చెబితే అర్థం అవుద్దో అర్థమయ్యేలా తండ్రి నన్ను వాడుకుంటారని కోరుతున్నాం. ఈ కష్టము ఈ ప్రయాస తండ్రి కనీసం ఒక్కరైనా వారి జీవితాల్లో క్రిస్మస్ కాంతులను నింపుకుంటారని అర్థిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక శ్రద్ధగా వాక్యాన్ని విందాం. ఎవరు దయచేసి అటు ఇటు తిరగొద్దు, వాక్యాన్ని గౌరవిద్దాం. ఈ ప్రత్యేకమైన ఈ యవనస్తుల క్రిస్మస్ కూడికలో యవనస్తులే లేరు, అందరూ ఉన్నారు. అందుకే యవనస్తులకి యవనస్తుల్లా ఫీల్ అవుతున్న వాళ్ళకు కూడా అందరికీ ఈ సందేశం అవసరం. అర్థవంతమైన వాక్యంలోనికి వెళ్తాం. అయితే క్రిస్మస్ను ఈరోజు అర్ధరహితంగా చేస్తున్నారు. అర్థవంతంగా చేసే వాళ్ళు తక్కువైపోయారు. క్రిస్మస్లో అడావుళ్ళు ఎక్కువయ్యే ఆరాధన మిస్ అయింది. క్రిస్మస్లో సంబరాలు అంబరాలు వచ్చాయి. క్రిస్మస్లో అసలైన విషయాన్ని గాలికి వదిలేశారు. బయట జరుగుతున్న పండగలకి మనకి పెద్ద తేడా లేదన్నట్టు అయిపోయింది. బయట వారి పండగల్లో తింటారు, తాగుతారు, ఎగురుతారు. మనకు కూడా ఒక పండగ ఉండకపోతే బాగోదనుకున్నారు ఏంటో మరి. యేసుప్రభు విలువైన జననాన్ని పండగ వాతావరణంలోకి మార్చేస్తున్నారు. క్రిస్మస్ చెయ్యొద్దన్న ఉద్దేశం కాదు, చేద్దాం, అర్థవంతంగా చేద్దాం, ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చు ఇవ్వడానికి చేద్దాం. ఈ ప్రత్యేకమైన యవనస్తుల సదస్సులు అనేక యవనస్తులకు ఉపయోగపడేలా చేద్దాం. ఇక చూద్దాం లూకా సువార్త, లూకా సువార్త, లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయం. కొన్ని క్యారెక్టర్స్ ఇక్కడ మనకు కనబడతాయి. ముప్పై మూడవ వచనం నుండి చూడండి.
యోసేపును
యోసేపును ఆయన తల్లియు
ఆయన తల్లియు ఆయన గూర్చి.
తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా
వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు.
ఈ ఈ చదివిన పాఠ్యభాగంలో యవనస్తులు ఉన్నారు. ఈ చదివిన పాఠ్యభాగంలో జీవిత పాఠాలు నేర్పించే క్రిస్మస్ గాథలు ఉన్నాయి. ఎవరున్నారు? చదివిన ఆ ముప్పై మూడవ వచనంలో ఒక విచిత్రమైన దంపతులు మనకు కనబడుతున్నారు చూడండి. ఇద్దరు యవనస్తులు, యోసేపు మరియలు. వాళ్ళ వయసు ఎంత ఉంటుందండి? చాలా చిన్నోళ్ళు. మరియమ్మ వయస్సు పండితుల అంచనా ప్రకారం పద్దెనిమిదేళ్ళు పదిహేడేళ్ల వయసు కనిపిల్ల. ఆ అబ్బాయి వయసు ఎంత ఉంటుందంటే నాకు అంతే, లేదా ఒక ఇరవై చిల్లరి, పాతికేళ్ళు లోపు కుర్రోడు. అంటే మొట్టమొదటి క్రిస్మస్లో క్రిస్మస్ చేయడానికి నిలబడిన వారు ఎంత చూడండి. ఎవరో ప్రవక్తిని కనబడుతుంది. ఆవిడ వయసు ఎంత ఉంటుంది? ఆమె ప్రారంభపు ఆరాధపు అడుగులు ఆమె కూడా పదిహేడేళ్ళ లోపే ఉంటాయి. అంటే మొట్టమొదటి క్రిస్మస్ వాతావరణం అంతా యవనస్తుల చుట్టూ తిరుగుతుంది చూడండి.
ఏమున్నాయి వాళ్ళ జీవితాల్లో? త్యాగాలు ఉన్నాయి. వారి జీవితాల్లో స్వచ్ఛమైన క్రిస్మస్ ఆరాధన జీవిత పాఠాలు ఉన్నాయి. ఒక మాట అడుగుతాను చెప్పండి. చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకుని అదుగో ఇదిగో కాపురాలు చేద్దాం అనుకునే సమయానికి లవ్వు లవ్ అని తిరిగి ఈరోజు ఉన్నాయి. ఈరోజు రకరకాల ఫ్లేవర్తో ఈరోజు వివాహ వేదికలను కలుషితం చేస్తున్న వారు ఉన్నారు. ఎందరో తల్లులు ఉన్నారు, ఎందరో భర్తలు ఉన్నారు. జీవితంలో ఏదో ఒక తోడు కావాలని రోజుకొక తోడు ఎత్తుక్కుంటున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరి జీవితాలు మీరు జాగ్రత్తగా మీరు గమనిస్తే మనందరికీ ఒక గుణపాఠం నేర్పే జీవితాలు మనకు కనబడతాయి. చూడండి, వారి జీవితాలు మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎవరున్నారంటే ఒక కన్నెపిల్ల ఉంది, మరియమ్మ. ఇజ్రాయేల్ దేశంలో చాలామంది కన్యలు ఉన్నారు. ఈ కన్నెపిల్ల దగ్గరికే ఎందుకు దేవుడు గాబ్రియేల్ని పంపించాడు? అందరికీ కన్యత్వం ఉంది కానీ అందరికీ భక్తి లేదు. ఈ అమ్మాయికి భక్తి ఉంది. ఈ అమ్మాయికి ఎలాంటి విషయాలు తెలుసో తెలుసా? గాబ్రియేల్ వచ్చి పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతున్నాడు. ఎలాంటి పెద్ద పెద్ద విషయాలంటే, ఇదిగో దావీదు సింహాసనమందు దావీదు సింహాసనాన్ని వేలబోయే దేవుని కుమారుడు రాబోతున్నాడు. ఆయన పరిపాలన యుగయుగాలు ఉండబోతుంది. దావీదు సింహాసనం నిత్యము స్థిరపరుస్తాడని పెద్ద పెద్ద విషయాలు పదిహేడేళ్ళ ఆడపిల్లకి చెప్తుంటే అర్థమవుతుంది చూడండి ఆ పిల్లకి. నేను అడుగుతున్నాను, ఇక్కడ చాలామంది చెల్లెళ్ళు అక్కలు ఉన్నారు, మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, దావీదు సింహాసనం నిరంతరం నిలిచిందన్న విషయం మీకు తెలుసా? నేను అడుగుతున్నాను. అసలు నిరంతరం ఎలా నిలుస్తుందని ఒక క్వశ్చన్ అడిగితే చెప్పగలరా? అయినా క్రిస్మస్ చేస్తాం మనం. చాలామందిని మిమ్మల్ని అడుగుతున్నాను నేను, తరతరాలు దేవుని రాజ్య పరిపాలన ఉండడం అంటే ఏంటి అని అడిగితే చెప్పగలరా? కానీ పదిహేడేళ్ళ ఆడపిల్ల అమ్మాయి చెప్పగలదట. ఆ అమ్మాయికి టిక్ టాక్లు తెలియవు, ఆ అమ్మాయికి ఫేస్బుక్లు తెలియవు, ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రాము ఫోటోలు పోజులు ఇవ్వడం తెలియదు. ఆ అమ్మాయికి భక్తి తెలుసు, ఆ అమ్మాయికి గట్టిగా తెలుస్తూ ఒక స్నేహితురాలు తెలుసు. ఆమెకున్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే ఆ ఎలిజబెత్ పాస్టర్ అమ్మ ఉంది. నేను అడుగుతున్నాను, మీ ఫ్రెండ్స్ ఎవరండి? పాస్టర్ అమ్మలా? చెప్పండి, మీ ఫ్రెండ్స్ ఎవరు? గాలులందరూ మీ ఫ్రెండ్స్.
రా అలా పార్కుల్లో తిరుగుదాం, అమ్మా నాన్న కళ్ళు కప్పుదాం. నేను అలా తిరిగి చాలాసార్లు తిరిగాను, నేను కవర్ చేశాను, నిన్ను కూడా కవర్ చేసే ఐడియాలు ఇస్తాను రా అంటే అలాంటి దరిద్రులందరూ మన ఫ్రెండ్స్. మిమ్మల్ని అడుగుతున్నాను నేను, పదిహేడేళ్ళ ఆడపిల్లకు తెలుసట దావీదు సింహాసనం అంటే ఏంటో తెలుసట, యుగయుగాల పాలన అంటే ఏంటో తెలుసట, నిత్యము ఎలా స్థిరపరుస్తాడో తెలుసండి. ఎప్పుడు విషయాలండి? ఎక్కడ యెషయా గ్రంథం, ఎక్కడ మోసే గ్రంథం, ఎక్కడ ప్రవక్తల గ్రంథాలు, అలాంటి పురాతనమైన సంగతులన్నీ పదిహేడేళ్ళ ఆడపిల్లకి అంత లోతైన విషయాలు తెలుసంటే ఆ అమ్మాయికి తెలుసంట. ఆ అమ్మాయికి బాగా వినండి, దావీదు సింహాసనం అంటే ఏంటి గాబ్రియేలు అని క్వశ్చన్ అడగలేదు. ఆ అమ్మాయి తరతరాల పరిపాలన అంటే ఏంటని క్వశ్చన్ అడగలేదు. ఆ అమ్మాయి దావీదు సింహాసనం నిత్యము స్థిరముగా ఉండడం అంటే ఏంటి, నాకు అర్థం అవట్లేదు ఇలాంటి సబ్జెక్టులు అని అడగలేదు. ఆ అమ్మాయి అడిగిన క్వశ్చన్ ఏంటి చెప్పనా? పురుషుణ్ణి ఎరగని దాన్ని ఇది ఎట్లా జరిగినని క్వశ్చన్ అడిగింది. నేను ఎలా అనకూడదు కానీ కొంచెం తప్పక ఒక మాట అంటున్నాను. ఆ అమ్మాయి కట పురుషుల విషయాలు అంత తెలియవట, పురుషులతో అంత పరిచయాలు లేవట. ఆ అమ్మాయి పురుషుణ్ణి ఎరగనదట. ఎలా ఎరగదు? ఎలాగూ ఎరగదు. ఆమెకి ఎలా తెలియదు? ఎలాగూ తెలియదు. నేను అడుగుతున్నాను చెల్లెల్ని, అక్కల్ని, మీకు తెలుసా? మీ ఫేస్బుక్ లిస్ట్ తీస్తే నేను అడుగుతున్నాను, మీ ఫేస్బుక్లో ఫ్రెండ్స్ ఎవరు? మీ వాట్సప్ కాంటాక్ట్లో ఫ్రెండ్స్ ఎవరు? మీ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్న ఫ్రెండ్స్ ఎవరు? కాలేజీలోకి వెళ్ళి ఆడపిల్లలే కాదట ఫ్రెండ్స్, ఈడెవడే అని అడిగితే చెప్పారట ఏమని? మా ఫ్రెండు దేశంలో ఆడవాళ్ళందరూ చచ్చిపోయారని మగవాళ్ళు ఆడవాళ్ళకు ఫ్రెండ్స్. సిగ్గుమాలిన స్నేహాలను అడుగుతున్నా. నేను అడుగుతున్నాను, ఈ ఆడపిల్ల పదిహేడేళ్ళ ఆడపిల్లను చూడండి, ఆడపిల్ల కట దేవుని జ్ఞానం తెలుసు. అమ్మాయి కన్యత్వం కలిగినదే కాదు, దేవుని యెడల భయభక్తులు కలిగినది. ఇప్పుడు కుర్రోళ్ళని అడుగుతున్నాను, ఇప్పుడు కుర్రోళ్ళని అడుగుతున్నాను, ఈ ఆడపిల్లకు తెలిసిన విషయాలు మగపిల్ల